హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Voice of Hadhya YouTube channel. ఈరోజు మనం గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సింది చికెన్, గోంగూర, టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, నెక్స్ట్ కారం కొంచెం, పసుపు, చెక్క, లవంగ, సాల్ట్. ఇప్పుడు దాన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం ఒక బౌల్ పెట్టేసి దాంట్లో 2 tablespoon of oil add చేసుకున్నామండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయాక చెక్క, లవంగ, మనం చాప్ చేసుకొని పెట్టుకున్నాం కదండి కర్రీ లీఫ్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. నెక్స్ట్ కొంచెం పసుపు, అంటే పసుపు వేస్తే కొంచెం పచ్చివాసన అనేది పోతుందండి. పసుపు, ఒక 5 మినిట్స్ అండి, ఇవి కొంచెం వేగనివ్వాలి. బాగా వేగాక బాగా ఒక 5 మినిట్స్ వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఫస్టే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి మొత్తం ఆ బౌల్కి అనేది అడుగంటినట్టు అంటుకుపోతుందండి. అందుకని అట్లా వేసుకోవద్దు. ఇట్లా ముక్కలు వేసుకున్నాక వేసుకుంటే మొత్తం మిక్స్ అయిపోతుందండి. ఇది మూత పెట్టేసి ఒక 5 to 10 minutes మగ్గనివ్వాలి. ఇవి కొంచెం ఉడికాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం కడిగి వాష్ చేసుకు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అనేది యాడ్ చేసుకోవాలండి. దీనికి తగినంత కళ్ళుప్పు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వద్దండి, నేను మీకు ఆ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను మీకు. సాల్ట్ వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉండిద్ది. మనం మిక్స్ చేసుకోవాలి వీటిని బాగా. మిక్స్ చేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలండి. మూత పెట్టేసేసి మనం సిమ్లో ఉడకనివ్వాలి.
ఇది ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలండి చికెన్ అనేది. ఇది మనం కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చికెన్ అనేది ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో మనం గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర 5 to 10 minutes ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మనకు మెయిన్ చికెన్ అనేది ఉడికాక ఇది వేసుకోవాలి. ఈ గోంగూర చికెన్ అనేది కొంతమంది ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఇప్పుడు మా స్టైల్ ఏంటంటే మేము చికెన్ అనేది ఉడికిచ్చాక ఇలా అంటే లాస్ట్లో ఒక 5 to 10 minutes ముందు గోంగూర ఇట్లాగా కట్ చేసుకొని పెడతామండి. అందరూ ఎట్లా అంటే ముందే ఉడికిచ్చేసేసి పెట్టుకుంటారు. కానీ ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఆ టేస్ట్ అనేది అప్పటికప్పుడు గోంగూర ఉడికిచ్చి ఆల్రెడీ గోంగూర ఉడికిచ్చాక ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. సో ఇలా పెడితే ఏంటంటే ముక్కకి గోంగూరకి బాగా ఫ్లేవర్ పట్టేసేసి టేస్ట్ బాగుంటుందండి. వన్స్ ఇలా కూడా ట్రై చేయండి మీరు. గోంగూర చికెన్ అంటే గోంగూర మొత్తం పేస్ట్ లాగా ఉంటే బాగోదు కదండి, కొంచెం మనకి కొంచెం ఆకాకుగా ఉంటే కూడా బాగుంటుంది. ఇది కిందకి మీదకి మనం ఒకసారి తిప్పేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో మనం లాస్ట్లో ఒక 2 మినిట్స్ ముందు గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ముందే అసలు వద్దని యాడ్ చేయొద్దు, ఎందుకంటే బాగోదు. లాస్ట్లో యాడ్ చేసుకుంటే మసాలాస్ బాగుంటాయి, ఫ్లేవర్ అనేది. లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఆంధ్ర స్టైల్ గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోతుంది మనకి. లాస్ట్లో గార్నిష్గా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నాం. అంతే అండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe our YouTube channel Voice of Hadhya. Thank you for watching. Bye bye.